ఆయుర్వేదకు పుట్టినిల్లు భారతదేశం ఈనాటికి కూడా హిమాలయాలలో అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ మానవ ఆరోగ్యాన్ని కాపాడుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం కరోనా వచ్చినప్పుడు అన్ని దేశాలు బెంబెలెత్తితే కన్నీళ్ళు పడుతూ ఉంటే ధైర్యంగా ఉన్న ఏకైక దేశం భారతదేశం పోపుల పెట్టే మన ఇంట్లో ఉన్న పోపుల పెట్టనే మనిషి యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ని కానీ అదొక ఆయుర్వేద మెడిసిన్గా పనిచేస్తుందని చెప్పి చాలా పెద్ద రాసినాయి ఎందుకు భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ఉన్నా ఇంత పేదరికం ఉన్నా ఇన్ని బస్తీలు ఇంత డెన్సిటీ పాపులేషన్ అప్పటికి కూడా కరోనాలో తట్టుకోగలిగిందంటే మన ఇంట్లో ఉన్న పోపుల పెట్టినే సగం మనిషి ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పి మనం చూసుకుందాం ఇవాళ లక్షలాది మొక్కలు లక్షల మొక్కలు లక్షల రకాల ఔషధాలు ఆయుర్వేదలో పనిచేస్తూ ఉన్నాయి ఆయుర్వేదలో క్యాన్సర్ నయం చేసేటువంటి శక్తి లేకపోవచ్చు కానీ ఆయుర్వేదలో క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా ఇమ్యూన్ సిస్టమ్ పెంచడానికి కొంత పనిచేసే ఆస్కారం ఉంటుంది క్యాన్సర్ రాకుండా ఇతర రోగాలు రాకుండా ఇవాళ ఆయుర్వేదలో అనేక రకాల చెట్లు దానికి కరెక్ట్ ఫార్ములేషన్స్లో అనుభవ్యులు ఉంటారు మనం నేను నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ పోతే అక్కడ కూడా ఒక హాస్పిటల్ చూసిన విజిట్ చేసినాం అన్ని వనమూలికలతో కూడినటువంటి ట్రీట్మెంటే అనేక రోగాలు నయం చేస్తాను విన్నాం వీళ్ళు కూడా ప్రాక్టికల్గా ఉండాలని కోరుకుంటున్నాం ఏది అవుతుందో ఎందుకంటే ఇది కనపడతగా రిజల్ట్ ఏదో అది ఇట్లా ఇస్తే పని చేయకపోతే మళ్ళీ రానుకుంటురాడు కాబట్టి ప్రాక్టికల్గా ఉండాలని కోరుకుంటున్నాం ఏవి ఏవైతే అనుభవంలో ఉన్నాయో ఏవైతే ఇప్పటికీ ప్రూవ్ అయినాయో వాటి విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోర్టు నా హాస్పిటల్ నాగేశ్వర నాగేశ్వర ఆయుర్వేద ప్రాక్టికల్గా ఉండాలని ప్రజలకు మరింత సేవ అందించాలని చెప్పి కోర్టు వారికి శుభాకాంక్ష